రైట్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథము నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనములు చదువుకుందాం. దయచేసి ఆ లేఖనాన్ని చదవండి. మొదటి కొరింథీయులకు 6వ అధ్యాయము 19-20. త్వరగా చదవాలి. మొదటి కొరింథీయులు
మీ దేహము
గట్టి చదవాలి. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా?
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మ ఆలమై మీరెరుగరా? మీరు మీ సొత్తును
మీరు మీ సొత్తు కారు, విలువబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమ.
దేవుడు తన పరిశుద్ధ లేఖనమును దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, దయాళుడా, నీకు వందనాలు. మీరు విలువబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహము దేవుని మహిమపరచే విధంగా ఉండాలి. మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగండి అని నీ యొక్క భక్తునితో ఆత్మ ప్రేరేపణతో రాసిన ఈ మాటను బట్టి మీకు వందనాలు. గొప్ప పరిశుద్ధాత్ముడుగా మా మధ్యలో ఉన్నారు తండ్రి. ఈ లేఖనమును మీరు తీసుకొని మాతో మాట్లాడమని ప్రభువా నీ చేతులకు ఈ లేఖనమును అప్పగించుకుంటూ అయోగ్యుడినైన నన్ను ప్రభువా నీ శిలువ సాటున మరుగుపరిచి మీరే నా నోటికి బూరగా ఉండి మాట్లాడమని యేసుక్రీస్తు ఘనమైన నామమున స్తుతించి అడిగి ప్రార్థన చేస్తున్నాము. ఆమెన్. హల్లెలూయా. అందరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు. జాగ్రత్తగా వినాలి చెప్పుచున్న పాఠమును. మీరు విలువబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. అంతేకాదు, ఈ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది అన్నది మనము గుర్తెరగాలి, గ్రహించాలి. మీరు మీ సొత్తు కారు. ఇక్కడ మనము విలువ పెట్టి కొనబడతాము, కొనబడినాము అని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. ఆ విలువ పెట్టి కొనబడినది మన శరీరం అయి ఉన్నది, మన ప్రాణ ఆత్మ అయి ఉన్నది. ఆ వెలగా చెల్లించినది ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తమై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. అందరు గట్టి చెప్పాలి హల్లెలూయా. నోరు తెరవాలి మీరు. మనకు మరియు ప్రపంచమునకు కల్వరి యొక్క ప్రాముఖ్యమైన భావము ఏమనగా, కల్వరి అంటే దాని భావం ఏమనగా, అది శాశ్వతముగా పాపము యొక్క ప్రశ్నను పరిష్కరించి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. కల్వరి ఏం చేసిందంట? పాపము యొక్క సమస్యను శాశ్వతంగా పరిష్కరించి ఉన్నది. పాపమును బట్టి మనిషి దోషిగా కనపడ్డాడు. మరియు పాపం యొక్క జరిమానా ఏ మనిషి చెల్లించలేనిదై ఉన్నది. ఆ జరిమానా ఎంత గొప్పదనగా చివరకు ఆ జరిమానాను ఎవ్వరునూ చెల్లించలేకపోయేటటువంటి గొప్ప జరిమానా. అయితే దేవుడు దానిని ఆయన మార్గములో ఒక నిర్దేశించుకున్నాడు. ఆ ప్రకారమే ఆయన స్వయంగా దానిని చేసి ఉన్నాడు. మనమందరము గమనించండి, పాపములో పుట్టి అతిక్రమములో రూపుదిద్దబడి అబద్ధములాడుచు ఈ లోకానికి వచ్చినాం. అందుచేత మనలో అక్కడ యోగ్యులైన వారు ఎవ్వరునూ కనపడరు. ఈ భూమి మీద యోగ్యుడైన వానిని ఎవ్వరిని మనము కనుగొనలేము. హల్లెలూయా. కాబట్టి యోగ్యుడైన వాడు ఎవడును భూమి మీద లేడు. కాబట్టే దేవుడు తనను తాను స్వయంగా మనిషి రూపంలో భూమి మీదకి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు చూడండి, పాపము భూమి మీద ప్రారంభము కాలేదు, పాపము పరలోకములో ప్రారంభమైంది. ఇప్పుడు లూసిఫర్ లేదా దెయ్యము వాడు ఎన్నడైనా భూమిని తాకక ముందు వాడి అవిధేయతను బట్టి ఒక దోషిగా తీర్పు చేయబడిన జీవి అయి ఉన్నాడు. పాపము పరలోకమందే ప్రారంభమై ఉన్నది. ఇప్పుడు చూడండి, దేవుడు కలిగి ఉన్న దానికంటే శ్రేష్టమైన దానిని వాడు ఏదో కోరుకున్నాడు.
అపవాది ఏం కోరుకున్నాడు? లూసిఫర్ ఏం కోరుకున్నాడు? దేవుని కంటే ఇంకా శ్రేష్టమైనది నేను కావాలని కోరుకున్నాడు. అదే ఇబ్బందిని ప్రారంభించింది, అదే పాపమునకు కారణమయ్యింది. దేవుని కంటే హెచ్చైన స్థితిలో ఉండాలనే తలంపు పాపం అన్నది పరలోకమందే ప్రారంభమవుటకు ఆస్కారమై ఉన్నది. చివరిగా ఆ పాపమును తీసివేయటానికి ఒకరోజు అదే కల్వరిలో ఆ రోజు ఒకరు మహిమ నుండి కిందికి దిగి వచ్చారు. యేసుక్రీస్తు అను పేరు గల దేవుని కుమారుడు మహిమ నుండి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. అలా వచ్చి ఆ కల్వరి దగ్గరికి ఆయన వచ్చినప్పుడు ఆ దినమున ఆ వెల అన్నది చెల్లించబడింది. కల్వరి రోజు ఏమైనది? ఆ వెల అన్నది చెల్లించబడినది. మరియు పాపము యొక్క ప్రశ్న శాశ్వతంగా పరిష్కరించబడింది. మరియు మనము ఆకలిగొంటూ దప్పిగొంటున్న దాని కొరకు ఇది ద్వారమును తెరచినది. అదేమైందంట? ఒక ద్వారాన్ని తెరిచింది. మనం ఆకలిగొంటున్నాము, మనం దప్పిగొంటా ఉన్నాము. ఆ యొక్క కల్వరి అది తృప్తినిచ్చు ఒక స్థలమును తెచ్చింది. కల్వరి ఏం చేసిందంట? తృప్తినిచ్చు స్థలాన్ని తీసుకొచ్చిందండి. ఎందుకంటే మనకు మరణ భయము అన్నది లేనటువంటి తృప్తినిచ్చు స్థలమును తీసుకొచ్చింది. హల్లెలూయా. ఇప్పుడు మనం గమనించండి, ఆత్మలు ఉన్నాయని ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకవేళ ఆత్మలు ఉన్నట్లయితే వాటికి ఒక యజమానుడు కూడా ఉండవలెను. ఎవరు ఉండవలెను? ఎందుకంటే అది పాపుల స్వభావము నుండి క్రైస్తవునిగా మార్చుచున్నది. కాబట్టి ఎక్కడో ఒక చోట ఆ ఆత్మలకు బాధ్యత గల యజమానుడు లేదా అధిపతి ఉండవలసి ఉన్నది. ఆ యజమానుడు ఎవరో కాదు, ఆయనే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. మరియు ఆయన తన కుమారుని యొక్క పాపభరితమైన శరీర రూపములో భూమిపైకి పంపెను. మరియు మనము దేవుని కుమారులము కుమార్తెలుగా ఉండి ఆయనతో నడుచున్నట్లుగా ఆయన మరణించి మనలను విమోచించి మనలను తిరిగి దేవుని యొద్దకు తీసుకుని వచ్చెను. ఆమేన్, హల్లెలూయా. కల్వరి వద్ద ఏం జరిగిందంట? మనము దేవుని కుమారులు కుమార్తెలుగా ఉండుటకు దేవునితో నడుచున్నట్లుగా యేసుక్రీస్తు మరణించి మనల్ని పాపముల నుండి విమోచించి దేవుని యొద్దకు తీసుకొని వచ్చే కార్యక్రమము కల్వరి యొద్ద జరిగింది. హల్లెలూయా. ఆదాము ఏదైతే ఆ ఏదేను వద్ద పోగొట్టుకున్నాడో ఆ తప్పిపోయిన బంధమును క్రీస్తు తిరిగి యథాస్థానమునకు తీసుకొని వచ్చెను. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి మనము దేవునికి భయపడి ప్రార్థన చేయు ప్రజలుగా మనం ఉండాలి. ఇప్పుడు మనకు కావలసిన అత్యుత్తమైన ఆయుధము ప్రార్థన అయి ఉన్నది. అదే ఉత్తమమైనది. ఇప్పుడు చూడండి, మన యొక్క దేశము ఉత్పత్తి చేసిన ఈ బాంబులు, యుద్ధ ట్యాంకుల కన్నా ప్రార్థన అనేది ఎంతో మేలైనది. దేవుడు ఎల్లప్పుడూ తన ప్రజల కొరకు పోరాటం చేయును. ఒకవేళ ఈ దేశమంతా దేవుని నిమిత్తము తమను తాము మారు మనస్సు అనే గోనె పట్ట మరియు బూడిదలోనికి పడవేసుకొని మరి తిరిగి మన పితరుల యొక్క పాత దారులలోనికి వచ్చి నడిచినట్లయితే అప్పుడు మనకు ఏ హానియు మన దగ్గరికి రాలేదండి. హల్లెలూయా. అప్పుడు మనకు ఏ మందుగుండు తయారు చేసే ఆ ఫ్యాక్టరీ మనకేమీ అవసరం లేదు. అన్ని బాంబుల కన్నా ఉత్తమమైనది ప్రార్థనని మనం నమ్ముతా ఉన్నాం. హల్లెలూయా. ప్రార్థన కన్నా గొప్పది ఏదియో లేదు. ఇప్పుడు చూడండి, చాలామంది అడుగుతూ ఉంటాం, అరే నీ ఫ్యూచర్ ఏంటి, నీ ఫ్యూచరు ఏంటి, ఎలా బతుకుతావు, ఎలా ఈ పిల్లల్ని సాకుతావు, లేకపోతే ఎలా నీ జీవితాన్ని గడుపుతావు, ఏం పని చేస్తున్నావు, ఇట్లా మన భవిష్యత్తు ఏంటా అని మనం తలంస్తే అగమ్య గోచరంగా ఉంటుంది. అయితే భవిష్యత్తునంతా దేవుడు తన చేతులలో పట్టుకొని ఉన్నాడు. మన భవిష్యత్తు ఏంటో మనకు తెలియదు, కానీ మన భవిష్యత్తు ఎవరి చేతుల్లో ఉన్నది? దేవుని చేతిలో ఉన్నది. కాబట్టి భవిష్యత్తు దేనిని పట్టుకున్నదో నాకు తెలియదు, కానీ భవిష్యత్తును ఒకరు పట్టుకొని ఉన్నారు, ఆయన నాకు తెలుసు. ఆమేన్. ఆయనతో నేను సహవాసము కలిగి ఉంటే అదే చాలండి మనకు. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఆ భవిష్యత్తును పట్టుకొని ఉన్న యేసుక్రీస్తుతో మనం సహవాసము కలిగి ఉంటే మన భవిష్యత్తు కూడా సవ్యంగా సక్రమంగా ఉంటుందండి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఇప్పుడు చూడండి, రాత్రి మనం ఏం ఆలోచిస్తున్నామంటే, ప్రభువా మేము కాలము అనే ఆ తెరను దాటి చూసినట్లుగా చేయుము.
మనం ఏం చూడాలి? కాలం అనే తెరను మనం అవకలికి చూడాలి. ఇక్కడ ఈ భూమి మీద చెడుకు వ్యతిరేకముగా మేలైనది చేయుచున్న ఆ గొప్ప యుద్ధములో ఈ రాత్రి మనం పోరాడుతూ ఉన్నాం. ఏం పోరాడుతూ ఉన్నాము? చెడుకు వ్యతిరేకంగా మనము పోరాడుతూ ఉన్నాం. అది గొప్ప యుద్ధము. అంతేకాదు, అది దేవుని వాక్యమునకును ఈ ఆధునిక లోకమునకు మధ్య జరుగుతున్న యుద్ధమై ఉన్నది. కాబట్టి దేవుని వాక్యమును ప్రజల యొద్దకు తీసుకొని వచ్చుచుండగా అదే సమయములో ప్రతి మార్గమును శత్రువు చుట్టుకొని ఉండుటకు వాడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఓ పక్క దేవుని వాక్యాన్ని ప్రజల యొద్దకు తీసుకోవాలని చూస్తుంటే అపవాది కూడా ప్రతి మార్గములో శత్రువు చుట్టుకొని వాడి ప్రయత్నాలు వాడు చేస్తూ ఉన్నాడు. కానీ దేవునిలో ఒకరు అత్యధికమైన వారు. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తునందున్న వారు ఎటువంటి వారు? అత్యధికమైన వారు. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన మన పాపముల నిమిత్తము గాయపరచబడెను, మన దోషముల నిమిత్తము నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద వేసుకొనెను. ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత పొందితిమి. అదంతా భూతకాలమేనండి, జరిగిపోయింది ఇదంతా. క్రైస్తవంలో ఏది వ్యతిరేకత అన్నది లేదు, అంత అనుకూలమే, అంత చెల్లించబడింది, అది సమాప్తమైనది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నీ దోషముల నిమిత్తం ఆయన నలగొట్టబడ్డాడు, నీకు రావాల్సిన శిక్షణ ఆయన మీద వేసుకున్నాడు, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత వచ్చింది. అన్నీ మనం ఇదివరకే పొందుకొని ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. అంతేకాదు, కల్వరిలో ఆయన మరణించినప్పుడు ప్రజలు జరిగించిన ప్రతి పాపమును, జరగబోవు ప్రతి పాపమును చిందింపబడిన రక్తము ప్రాతిపదికన ఆయన మనల్ని క్షమించెను. చూడండి, ఆయన రక్తం చిందించినప్పుడు ఏం జరిగిందంట? ఆల్రెడీ ప్రజలు జరిగించిన పాపముల నిమిత్తము, మళ్ళీ జరగబోవు ప్రతి పాపం నిమిత్తము కూడా ఆ రక్తము క్షమించుటకు ఆస్కారమై ఉన్నది. హల్లెలూయా. అది ఎప్పుడు జరుగుద్దంటే దానిని నీవు అంగీకరించు వరకు.
ఆయన రక్తం చిందించున్నాడని నువ్వు అంగీకరిస్తే అప్పుడు నీకు అది ప్రయోజనకరము. కాబట్టి అది నీ వ్యక్తిగత ఆస్తి కావలెను. దేవుడు నా కొరకు రక్తము చిందించాడు, నా పాపముల నిమిత్తం ఆయన కల్వరిలో గాయపరచబడి రక్తము చిందించాడు అన్నది ఏ విధంగా ఉండాలంట? వ్యక్తిగత ఆస్తిలాగా మనకు కావాలి. క్రీస్తు నీ కొరకు ముందే జరిగించిన ముగింపు కార్యంపై వ్యక్తిగత విశ్వాసము నీకుండాలి. అది దేవుడు ఎప్పుడో 2025 సంవత్సరంలో ముందు ఈ కార్యం చేశాడు. ఇప్పటికి మనం ఏం చేస్తున్నాము? ముందు జరిగించిన కార్యంపై వ్యక్తిగత విశ్వాసాన్ని మనము ఉంచాము. కాబట్టి మన యొక్క పాపములు కూడా క్షమించుటకు ఆ రక్తము సరిపోతూ ఉన్నదండి. హల్లెలూయా. కాబట్టి క్రీస్తు యొక్క మరణమునకు అది ఏ జవాబు, కల్వరి అది ఏ జవాబు. హల్లెలూయా. ఆయన నిశ్చయముగా తన సొంత రక్తముతో మన పాపములను కొనెను. దేంతో కొన్నాడంట? సొంత రక్తంతో మన పాపములను కొన్నాడు. మరియు తన విశ్వాసులను సదాకాలము పరిపూర్ణులుగా చేసెను. కాబట్టి మనము క్రీస్తునందు నిందారహితులుగా నిలబడి సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధిలో పరిపూర్ణులుగా ఉన్నాము. ఇప్పుడు మనము విశ్వాసము ద్వారా నీతికరణము పొందిన యెడల మనము దేవుని సన్నిధిలో సదాకాలము పరిపూర్ణులుగా చేయబడ్డాము. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి కల్వరి అనగా అదేదో పూలు అమ్మే స్థలము కాదండి, లేక ఇది అది చేయుటకు అది ఒక చిన్న స్థలము కాదు. అది దేవుడు మరియు మానవుడు తిరిగి సమాధానపరుచుకునే ఒక స్థలం అయి ఉన్నది. అది కల్వరి అంటే. ఏదో కల్వరి అనగానే ఒక సిలువను పెట్టి మనం పూలాడ చల్లటము కాదండి, లేకపోతే ఇంకేదో కార్యములు చేయుట కాదు. కానీ దేవుడు మానవుడు తిరిగి సమాధానపరుచుకునే స్థలమే కల్వరై ఉన్నది. అది మానవాళికి శాంతి మరియు పరిపూర్ణమైన భద్రతను తెచ్చినటువంటి స్థలము. కాబట్టి పాపివైన నా స్నేహితుడా, ఈ రాత్రి సమయంలో నాతో పాటు కల్వరి యొద్దకు రాగలవా? విశ్వాసము ద్వారా ఈ రక్తమును నీ యొక్క సొంత ఆత్మకు అన్వయించుకొనుము. మరియు ఆయన యొక్క గొప్ప అర్పణ ద్వారా పరిశుద్ధాత్మ వచ్చి నిన్ను శుద్ధీకరించుటకు నీవు అనుమతించదవా? అలా అనుమతించినట్లయితే నీవు రక్షింపబడెదవు. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఇప్పుడు చూడండి, ఆ కల్వరి ఆదాము జాతి నిలబడి ఉండగా ప్రతి వైపు నుండి దయ్యాలు కవాతు చేయుచుండెను. ఆదాము జాతి అప్పటి నుంచి నిలబడి ఉండగా ఒకరి తర్వాత ఒకరు ప్రతి వైపు నుండి కూడా దయ్యాలు కవాతు చేయుచున్నాయంట. ప్రవక్త చెప్తా ఉండు. అప్పుడు దేవుడు ప్రవక్తలను పంపించాడు. ప్రవక్తలు ఓడిపోయాను, ధర్మశాస్త్రం విఫలమాయను, ఎద్దులు గొర్రెల యొక్క బలులు విఫలమాయను, మానవ స్వభావం విఫలమైంది, ప్రతిదీ విఫలమైంది. మరి ఆదాము యొక్క చిన్న జాతి నిలబడి ఓడిపోయినది. దయ్యాలు చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. అప్పుడు అక్కడ పరలోకం నుండి ఒక ఆయన అడుగు పెట్టెను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ధర్మశాస్త్రము సంపూర్ణ సిద్ధి మనిషికి కలగజేయలేకపోయింది. కానీ దాన్ని అంతటిని జయించడానికి పరలోకం నుండి ఒక ఆయన అడుగు పెట్టాడండి. ఈరోజు ఆదాము సంతతి కొరకు నేను చనిపోవుదును. కల్వరిలో ఆయన ఏమంటా ఉన్నాడు? ఈరోజు ఆదాము సంతతి కొరకు నేను చనిపోవుదును. ఆయన చెప్తా ఉన్నాడు, నా గొర్రెల కొరకు నేను ప్రాణమును పెట్టేదను. ఆయన భూమి మీదకి వచ్చెను మరియు ఆయన శరీరధారి అయ్యను. అంధకారమైన వాటి మధ్య ఆయన క్రిందికి చూచెను. గాఢాంధకారమైన సమస్త మానవాళి భయము మరణమై ఉన్నది. దేనికి భయపడతాడు మానవుడు? మరణానికే భయపడతాడు. కాబట్టి ఆయన మరణమును చూడండి, ఆయన మరణమును ఆయన రొమ్ములోనికి తీసుకొనెను. మరియు ఆయన కల్వరి మీద బలిని చెల్లించెను. మరి ఆయన కేక వేసెను. స్వాతంత్రం కొరకు ఒక మార్గము ఏర్పరచెను. ఆమేన్, హల్లెలూయా. చివరికి ఏమైనది? స్వాతంత్రం కొరకు ఒక మార్గాన్ని ఏర్పరిచాడండి. స్వతంత్రులుగా మనం ఉండటానికి మార్గము ఏర్పడినది. కాబట్టి మన దృష్టి మరియు మన హృదయము ఏకమై ఉండవలసి ఉన్నది. ఇతరులు ఏమి చేసినను, సంఘము ఏమి చేసినను, పొరుగువారు ఏమి చేసినను, ఎవరు ఏమి చేసినను, నీ హృదయం మాత్రము కల్వరిపైనే కేంద్రీకృతమై ఉండవలెను. కనీసం వెనుకకు చూచుటకు ఆగవద్దు. మనకు వెనుకకు చూసే సమయమే లేదండి ఇంకా. హల్లెలూయా. కాబట్టి ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. నీవు నీ కన్నులను కల్వరి తట్టు నిలుపవలెను. మరి ఏది నిన్ను ఆపజాలదు. నీ జీవితపు నడక వేరుగా ఉండాలి. నీవు ఎందుకంటే రాజమార్గములో నడుచుచున్నావు.
ప్రశస్తమగు తైలముతో అభిషేకించబడి ఉన్నావు. అతి పరిశుద్ధ స్థలములోనికి కదిలిపోవచ్చున్నావు. ఆమేన్, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి మన దృష్టి అంతా కూడా ఎవరిపైన ఉంచాలి? కల్వరి పైన, అంటే క్రీస్తు పైన మన దృష్టి ఉంచాలి. ఆయన చేసిన త్యాగంపై మన దృష్టి ఉంచాలి. ఆ రోజు జరిగిన ఆ వెల చెల్లింపుపై మన దృష్టి ఉంచాలి. నా పాపం నిమిత్తం క్రీస్తు మరణించి నన్ను వెలబెట్టి కొన్నాడు కాబట్టి మన దేహము ఏం కావాలంట? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయము ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవునిని మహిమపరచుడి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ దినము అటు రీతిగా దేవుని మహిమపరచడానికే మనము చిన్న సంఘముగా మనము కూడుకొని ఉన్నాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుడు మనలందరినీ దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే అందరు కూడా మోకాళ్ళ మీద ఉండండి. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు, క్రీస్తులో సమస్తమును మాకు ఉచితముగా అనుగ్రహింపబడెను. ప్రభువా, కల్వరిలో యేసు మాకై దయచేసిన ఈ మహా గంభీరమైన అర్పణ వలన మాకు దయచేయబడిన ధన్యతలను బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లించుకొనుచున్నాము. అది మమ్మలను నీతో సహవాసములోనికి తిరిగి పునరుద్ధరించుటకు సమాధానపరచెను. మీరు నా యందు నిలిచి ఉండిన ఎడల, నా మాటలు మీ యందు నిలిచి ఉండిన ఎడల, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని రాయబడిన ఈ ఆదరణను బట్టి అది ఎరుగునట్లుగా చేసెను. ఇందుకొరకై మేము ఇప్పుడు కృతజ్ఞతలమై ఉండి మరియు మాలోనున్న దాని అంతటితో అది నమ్ముటకు నీవు మాకు విశ్వాసమును దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ఇప్పుడు తండ్రి, మమ్మల్ని అందరినీ దీవించుము. ఇప్పుడు మేము దీనత్వముతో సిలువను సమీపించుచుండగా ప్రభువా, నీ కరుణను, నీ ప్రకాశించుచున్న ఉదయ నక్షత్రపు కాంతి కిరణాలు నా చుట్టూ ప్రకాశింప చేయమని ప్రార్థించుచున్నాను. ఇక్కడ వ్యాధిగ్రస్తులు నీ సన్నిధిలో నిలబడి ఉన్నారు తండ్రి. ఇప్పుడే అలా విశ్వాసం చేత మేము నమ్ముతా ఉన్నాం ప్రభువా. మేమందరము కూడా ఆ కొట్టబడిన రాయి వైపు చూస్తూ ఉన్నాం. మరియు ఆయన పొందిన దెబ్బల వలన మాకు స్వస్థత ఇచ్చావు. అత్యంత పరిశుద్ధుడైన తండ్రి, మేము విశ్వాసమును ఒప్పుకొనుచు వచ్చుచున్నాము. మా తండ్రి, యేసుక్రీస్తు ఇతరుల కొరకు ఆయన అనుభవించిన గొప్ప బాధల ద్వారా అలా వ్యాధిగ్రస్తులైన మా శరీరములను మీరు స్వస్థపరచుదురని నమ్ముచున్నాము. విశ్వాస సహితమైన ప్రార్థన ద్వారా వ్యాధిగ్రస్తులను రక్షించునని మీరు వాగ్దానం చేశారు. ఈ నిలబడి ఉన్న ప్రజల కొరకు మేము సమర్పణ చేసుకొనుచున్నాము. ఈ రాత్రి మేము మీతో కలిసి విశ్వాసం యొక్క భాగముగా ఉన్నాము. మీరు చెప్పారు, ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా నామమున కూడి ఉందరో వారి మధ్య నేను ఉందును. అలా ఏదో అంతరంగమున లంగరు వేయబడి ప్రభువా నీ మాటను మేము నమ్ముచున్నాము. కాబట్టి ఇప్పుడు మాలో ఉన్నటువంటి రోగులను, మాలో అస్వస్థతోటి ఉన్నవారిని, అంతరంగములో ఉన్న కృప వారిని తాకేటట్లు తండ్రి నీవు మా పట్ల కనికరము చూపమని అడుగుచున్నాము. ఇక్కడ క్రీస్తు ఉన్నాడని, మాతో ఆయన మాట్లాడునని మేము ఎరుగుదుము. ఆయన ఇలా చెప్పుచున్నాడు, నా బిడ్డ, నేను దూరాన కల్వరి యొద్ద నీ వ్యాధిని తీసివేశాను. ఇప్పుడు కేవలం నీ సమస్త చింతలు నా మీద వేయుము, ఎందుకనగా నేను నీ కొరకు చింతించుచున్నానని లేఖనం మాకు తెలియజేస్తా ఉన్నది. నా తండ్రి, మమ్మల్ని స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీ కృపకై మేము వేడుకొనుచున్నాం. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ప్రభువా నీ కృపలో భద్రపరచండి. మరొక దినాన ప్రభువా నిన్ను కలుసుకొని నా తండ్రి ఆనందించులాగున సహాయము చేయము. అంతవరకు ప్రభువా అన్యోన్య సహవాసముతో ప్రేమ కలిగి సంగముడు లాగున సహాయము చేయము. త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమున స్తుతించడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు బ్రదర్స్, వందనాలు సిస్టర్స్. ఒకరినొకరు విష్ చేసుకోండి. God bless you. అది క్లోజ్.